నాయకులకు, పైడాల మండలం నాయకులకు, నందికొట్కూరు పట్టణ నాయకులకు, మిడ్తూరు మండలం నాయకులకు, జూపాడు బంగ్లా మండలం నాయకులకు, కొత్తపల్లి పాములపాడు నాయకులకు, పాములపాడు మండల నాయకులకు, గ్రామ గ్రామం నుంచి వచ్చిన నాయకులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, సోదరి సోదరిమణులకు, పాత్రికేయ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ప్రీతమ నాయకులు ఇప్పుడే అల్లూరు నుంచి బయలుదేరి 15 నిమిషాలు అయింది. 5-10 నిమిషాల్లో మన ప్రాంతానికి వస్తున్నారు. మీరు ఎంతో దూరం నుంచి మన నాయకుడు చెప్పేది మన ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి మీరు అందరూ కష్టపడి వీటికి వచ్చారు. మనం అందరం సమయం పాటించి దోపులాట కాకుండా, ఎందుకంటే ఇది ఎండాకాలం, చాలా ఎండలు ఉన్నాయి, గాలి లేదు కాబట్టి కొద్దిగా ప్రశాంతంగా విడిగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నా. దయచేసి మనం వచ్చిన కార్యక్రమం ఏమి, ఈ 5 సంవత్సరాల్లో మన నందికొట్కూరు ప్రాంతంలో చాలా దుర్భిక్షమైన పరిస్థితి ఏర్పడింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, శివానందరెడ్డి గారి ఆధ్వర్యంలో 5 సంవత్సరాల్లో ఈ ఎల్ఈడి బల్బులు ఉన్నాయంటే, ఈ రోడ్డు ఎంత వెడల్పోయిందంటే, ఈరోజు సిమెంట్ రోడ్లు వచ్చినాయంటే, గతంలో లిఫ్ట్ ఇరిగేషన్లు మల్లాలే కానీ ముచ్చుమర్రి కానీ జూపాడు బంగ్లా లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేసినాయంటే కూడా కేవలం శివానందరెడ్డి గారు, మారా చంద్రబాబు నాయుడు గారి వల్లనే వల్ల జరిగినాయి. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి లేదు. మనం అందరం గమనిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చాడు. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోవడం జరిగింది. సిపిఎస్ రద్దు అన్నాడు, సిపిఎస్ రద్దు చేయలేదు. మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం చేయలేదు. ఇసుక ఫ్రీ చేస్తా అన్నాడు, ఇసుక ఫ్రీ లేదు. ఈరోజు ఏ విధంగా కానీ వ్యాపారం చేస్తున్నాడు అంటే ముఖ్యమంత్రి గారే చేస్తున్నారు తప్ప ప్రజల యొక్క సంక్షేమాలు కానీ ప్రజల యొక్క అవసరాలు కానీ తీర్చడం లేదని చెప్పేసి కూడా మనందరికీ కూడా తెలిసిపోతుంది. మనందరికీ గమనించాలి. 5 సంవత్సరాల నుంచి ఒక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు, ఒక ఉద్యోగ అవకాశం రాలేదు, ఒక పరిశ్రమ రాలేదు. మన ప్రాంతంలో జైన్ ఇరిగేషన్ ప్రాజెక్టు, తర్వాత దానికి సంబంధించిన అనుబంధ ప్రాజెక్టులు కూడా ఇక్కడ 2-3 పెడితే ఆ 2-3 ప్రాజెక్టులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన దాకా వాళ్ళని కూడా నీరు గార్చే విధంగా ఇక్కడ పనిచేయకుండా పోవడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం ఎంతో ఎన్నికమైంది. 3 రాజధానులని ఉన్న ఒక్క రాజధాని కూడా పూర్తి చేయలేకపోవడం జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది. ఆ మోసాన్ని ఎండగట్టడం కోసం ఈ రోజు కన్ను చూపు మేరలో ఆత్మకూరు రోడ్డు ఆడి వరకు జనాలు ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా ఎంతో ఇది కావాలి. పైడాల రోడ్డు కూడా దాదాపు పాత బస్టాండ్ దాటి జనాలు ఉన్నారు కాబట్టి మనమందరం సమయాన్ని పాటించండి. మీరందరూ కూడా మన పెద్దలు వచ్చినది చెప్పి మనం ప్రతి ఒక్కరూ కూడా 2 ఓట్లు వేసేది ఉంటుంది కాబట్టి ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీ గారికి 2 ఓట్లు కూడా వేయాలని చెప్పేసి మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా రాని వాళ్ళని కూడా చెప్పి ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు జెండా కిందికి దించుకొని పట్టుకున్నానా ఊపొద్దని, వెనక జనాలకు కనపడదు. ప్లీజ్ దయచేసి జెండా పట్టుకున్న సోదరులందరికీ కూడా చెప్తున్నా, కిందికి పట్టుకొని నిలబెట్టుకోండి ప్లీజ్. వెనక నిలబడిన సోదరులు కనపడతలేదంట, ప్లీజ్ దయచేసి. ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం పూర్తిగా, ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యి ప్రజా పరిపాలన వదిలిపోయి కేవలం వాళ్ళు సంపాదించుకోవడానికి ఉపయోగపడినారే తప్ప ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ మన ప్రాంత ఎమ్మెల్యే కానీ మనం విమర్శించడం జరిగింది. ఈ నాయకుడు, ఈ ముఖ్యమంత్రి మాకు ఎమ్మెల్యేలకు విలువ వేయలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎస్సీ ఎమ్మెల్యే కూడా విలువ వేయకుండా మామూలుగా ఏ ఒక్క అపాయింట్మెంట్ లేకుండా మనం 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో శివానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రాంతం ఎట్లా అభివృద్ధి ఉంది, నాయకులు చేసిన అభివృద్ధి ఏంది, రైతులకు ఇబ్బంది పెట్టడం జరిగింది. అలాగే మన అలుగునూరు రిజర్వాయర్ 3 కోట్లతో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టు దాదాపు 5 ఏళ్ళైనా కూడా దాన్ని మూసేయలేదు. మన జిల్లా ప్రాంతానికే కాదు, అది కడప జిల్లా ప్రాంతానికి కూడా తాగునీటికి సాగునీటికి నీళ్లు పోయే అలుగునూరు రిజర్వాయర్ కూడా రిపేర్ చేయలేకపోయినాడు అంటే ఆయనకు ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థం చేసుకోండి ముఖ్యమంత్రి గారికి. మనం అందరం కూడా గమనించి పోయి ఖచ్చితంగా మన ప్రాంతం వల్ల మనం బాగుండాలి, మన ప్రాంతం ఇరిగేషన్ బాగుండాలి, రైతులు బాగుండాలి. అంతకుముందు కూడా చాలా వరకు పొదుపు మహిళల ద్వారా చాలా వరకు గ్రామాల్లో పండించే ధాన్యాన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో కొనుక్కోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యానికి మద్దతు ధర లేదు, కొనుగోలు లేదు, ఇంకోటి లేదు. సో దయచేసి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం వల్ల మనం రాష్ట్రం ఏందో చెప్పలేకపోతున్నాం. 5 సంవత్సరాలు ఉద్యోగాలు లేక యువత డిగ్రీ పూర్తి చేసుకుని బయటకు వచ్చినా కూడా 5 సంవత్సరాలైన ఉద్యోగం లేదు కదా. ఎన్నో రకాల తల్లిదండ్రుల మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితి వస్తుంది. నిన్న చూసాం ఆయన మేనిఫెస్టోలో గతంలో ఇచ్చిన ఏదైనా ఇప్పుడు ఏం చేశాడా? సిపిఎస్ రద్దు అన్నాడు, చేసినాడా? మద్యపానం చేస్తా అన్నాడు, చేయలేదు. అలాగే ప్రతి నెల ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇవ్వలేకపోయినాడు. సో అన్ని రకాలుగా ప్రజలు మోసం చేస్తాను. ఈ రోజు కేవలం వైసీపీ వాళ్ళు ఎన్నో రకాలుగా ఫేక్ వదులుతున్నారు. ఎందుకంటే మనం జనసేన బీజేపీతో పొత్తున్నాం. జనసేన వాళ్ళు కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ అన్ని రకాలుగా పార్టీకి చేదోడు వాడుగా ఉన్నారు. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా ప్రజాసేవకుల్లో నిస్వార్థంగా సహాయం చేస్తూ ప్రజల మధ్యలో ఉంటూ వస్తున్న నాయకుడు. అలాగే ఈరోజు దేశాన్ని ఏలుతుంది బీజేపీ. బీజేపీ ఎప్పుడు కూడా ముస్లింలకు కానీ ఇంకోరికి కానీ వ్యతిరేకం కాదు. ఈ రోజు కేవలం ఈ రోజు బీజేపీతో ఇంతవరకు ఉన్న ఈ ముఖ్యమంత్రి కింది స్థాయిలో ఈరోజు ముస్లింలకు బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకున్నా అని చెప్తున్నారు. కానీ అక్రమ సంబంధం కాదు, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి. సిఏఏలో కానీ దీనివల్ల కానీ అన్నిటికీ మద్దతు ఇచ్చింది ఆయన్నే. కానీ మన దేశంలో ఉన్న ముస్లింలకు కానీ మన రాష్ట్రంలో ఉన్న ముస్లింలకు కానీ గతంలో సహాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే గుర్తుపెట్టుకోవాలి. గతంలో 2014లో మైనార్టీలతో బీజేపీతో సంబంధం ఉన్నా కూడా ఆ రోజు మన ప్రాంతంలో కర్నూలులో ఇజ్తెమా జరిగితే 10 కోట్లు ప్రభుత్వ నిధులు ఇచ్చినారని చెప్పేసి మీకు చెప్తాను. మసీదులు రిపేర్ చేసుకుంటున్నాం అంటే రంగులు వేసుకోవడం ఇచ్చాను. ఇమాములకు వదిలేసుకో కూడా జీతాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కడైనా షాదిఖానా కట్టుకుంటామంటే ఇచ్చడం జరిగింది. మనము తెలుగుదేశం పీరియడ్ లో మన నందికొట్కూరులో షాదిఖానా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు టెండర్ వేయడం జరిగింది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో. 5 సంవత్సరాలైంది ఈ ప్రభుత్వంలో ఒక ఇటుక రాయి కూడా వేసకుండా ఆ టెండర్ కూడా క్యాన్సిల్ చేశారు అంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. గతంలో విదేశీ విద్య ఎంతో మంది మైనార్టీ సోదరులు బయటకు పోయి చదవడం జరిగింది. 4% రిజర్వేషన్ ఆపితే కూడా దాన్ని సుప్రీంకోర్టులో పోరాట చేసింది కూడా చంద్రబాబు నాయుడు అని గుర్తుంచుకోవాలి. గతంలో కూడా అన్ని గ్రామాల్లో మనకు అభివృద్ధి జరిగింది. సీసీ రోడ్లు అనుకోండి, డ్రైనేజ్ రోడ్లు అనుకోండి, కాలువలు అనుకోండి, ఎల్ఈడి లైట్లు వేస్తున్నామంటే ఒక లోకేష్ బాబు గారు మేధావితనంతో ఆలోచన చేసి గ్రామాల్లో లైట్లు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ ఉంటే రోగాల బారిన పడకుండా ఉండాలని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేయడం చేసింది. సో డెవలప్మెంట్ అనేది చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారితో అవుతుంది. సో వీళ్ళందరూ కూడా మనం అందరం ఒక తాటిపైకి వచ్చాం. మంచి మెజార్టీతో మన నాయకుడిని గెలిపించుకొని ఈ 5 సంవత్సరాల్లో మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనం అందరం కూడా నిర్దిష్టంగా బలపరుచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఇద్దరు అభ్యర్థులు ఉంటారు, ఎంపీ గారు ఒకరు, ఎమ్మెల్యేగా ఒకరు ఉంటారు. కాబట్టి 2 ఓట్లు కూడా సైకిల్ వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. 5-10 నిమిషాల్లో మన ప్రియతమ నాయకుడు మనం అందుబాటులోకి రాబోతున్నాడు. కాబట్టి కొద్దిగా సమయాన్ని పాటించి ఎవరు కూడా మనకి ఇక్కడ పోలీసులు ఎవరు సహకరించలేరు. మనం తెలుగుదేశం సైనికులు, జనసేన సైనికులు, బీజేపీ సైనికులే క్రమశిక్షణతో పాటించి మనం అందరం కూడా ఎక్కడ కూడా మన నాయకునికి ప్రసంగం అయిపోయే వరకు కూడా ఆటంకం లేకుండా ఉండాలని చెప్పేసి విందాం. దీంట్లోకి వస్తే ఏ ఉపయోగం లేదు. వీడికి వచ్చిన సార్ కనపడేది కూడా పర్లేదు కాదు, దూరం ఉంటేనే సార్ కనపడతారు. కాబట్టి మీరందరూ కూడా బారికేట్లకు అందరూ ఉన్నారు కూడా ఎవరు దుంకే ప్రయత్నం కానీ ఎక్కే ప్రయత్నం కానీ చేయొద్దండి. జెండాలు ఊపడం వల్ల వెనక ఉన్న మన నాయకులకు కనపడదు. కాబట్టి ఎంతో దూరం శ్రమతో వాళ్ళు కూడా ఈ మీటింగ్లకు రావడం జరిగింది. కాబట్టి జెండా పట్టుకున్న సోదరులకు అందరికీ కూడా చెప్తున్నా, కిందికి దించి పట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. మనం అందరం కూడా ఎంతో దూరం లేదు, 5-10 నిమిషాల్లో మన నాయకుడు రాబోతున్నాడు. సాధ్యమైన తొందరలో మన మీటింగ్ ఈ రోజు కన్నీ విని ఎరగని రీతిలో నా 30 ఏళ్ళ రాజకీయ జీవితంలో నందికొట్కూరులో ఇంత జనాభా నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి కూడా ఈ సభ ముఖంగా నేను తెలియజేస్తున్నా. 94 నుంచి కూడా రాజకీయ మీటింగ్లు ఎన్నో చేశా. ఈ మీటింగ్ లో ఈ ఇంతో అంటే దాదాపు మీకు కనపడదు కానీ నాకు కనపడుతుంది. పెట్రోల్ బంక్ దాటి పోలీస్ స్టేషన్ దాటి ఉన్నారు. ఈ పక్క రోడ్డు ఉంటా మొత్తం రోడ్డు మీద కింద మీదకున్నారు. ఈ పక్కన కూడా పాత బస్సు దాటున్నారు. కాబట్టి ఎంతో అభిమానంతో వచ్చిన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి సైనికుడు కూడా మనం అందరం కూడా సమయం పాటించి మన నాయకుడు 5-10 నిమిషాల్లో వస్తున్నాడు. కాబట్టి మీరందరం కూడా మనం రాష్ట్రము బాగుపడాలి, మన యువత బాగుపడాలి, మన రైతులు బాగుండాలి, మన మహిళలు బాగుండాలి అంటే ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మీ అందరం కూడా సమయం పాటించండి. మనమందరం ఎన్నో రకాలుగా ఇది చేసుకుంటూ ముందుకు పోదాం. తమ్ముడు ఒక పాట పెట్టమ్మా, పాట పెట్టు.
Thank you, thank you, thank you everybody, thank you. ఎంతో ఉత్సాహంగా మనకు 6 గంటలు జరగాల్సిన మీటింగ్ను 7:30 అవుతున్నా కూడా ఇది చేయడం జరిగింది. మన నాయకుడు, ప్రియతమ నాయకుడు 73 ఏళ్ళ ఏజ్లో రోజు 3 మీటింగ్లు చెప్తున్నారు. 11 గంటలకు ఒక మీటింగు, మధ్యాహ్నం 3 గంటలకు ఒక మీటింగు, సాయంత్రం 6 గంటలకు ఒక మీటింగ్ చేస్తాం. ఎంతో మన రాష్ట్రం కోసం ఆయన ఎంతో శ్రమ పడుతున్నాడు. ఆయనకు కూడా మనం అందరం కూడా సహకరించాల్సి, మనం అందరం కూడా సహకరించాలని కోరుకుంటూ.
ఇది ప్రజల తిరుగు.